ఈరోజైతే నేను మా లంచ్లోకి తోటకూర పప్పు చేశాను. చాలా అంటే చాలా బాగుంది. నాకు తెలిసి ఈ తోటకూర పప్పుని కానీ తోటకూరని కానీ అస్సలు లైక్ చేయరు, ఎందుకంటే దాన్ని వాష్ చేసి కట్ చేసే ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది. బట్ హెల్త్ డైట్లో అయితే ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. నేను ఎలా చేశానో ఈ వీడియోలో చూపిస్తాను. ముందైతే ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని తోటకూర కూడా వాష్ చేసి వేసి టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియను, పసుపు, కారం, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసేసి ఫోర్ టు ఫైవ్ విజిల్స్ అయితే పెట్టేసేయండి కుక్కర్లో. ఇంకా నెక్స్ట్ కుక్కర్ మూత తీసేసి రాళ్ళు యాడ్ చేసుకొని పప్పు గుత్తితో మెత్తగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక కడాయిలో ఆయిల్ యాడ్ చేసుకొని హీట్ ఎక్కిన తర్వాత దానిలో తాలింపు దినుసులు, దంచిన వెల్లుల్లి అండ్ ఉల్లిపాయ, ఎండుమిర్చి, ఇది కొంచెం వేగిన తర్వాత లాస్ట్లో కరివేపాకు అయితే యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. ఇదంతా వేగిన తర్వాత పప్పులో వేసి ఒక్కసారి కలిపి తీసుకోండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.